నాదొక పెద్ద సమస్య అండి, మా ఫ్యామిలీ సమస్య.
చెప్పండి.
నాకు హార్ట్‌కి స్టంట్లు వేశారండి.
ఆ!
స్టంట్లు వేసిన తర్వాత మా ఆవిడ పిల్లని తీసుకొని వెళ్ళిపోయింది.
ఆ!
వెళ్ళిపోయిన తర్వాత కోర్టు నుంచి నోటీస్ పంపించింది.
హ్మ్.
అయితే దాన్ని తిప్పికొట్టాను, డైవర్స్ రద్దు చేసేసారు.
హ్మ్.
అయితే మా అత్తగారు, మా అత్తగారు తల్లి వీళ్ళంతా పిల్ల తల్లి ఎక్కడున్నారంటే చెప్పట్లేదు.
హ్మ్.
వీళ్ళేమో ఫోన్లేమో లేపట్లేదు.
హ్మ్.
ఆ సిమ్లు మార్చేశారో మరి ఏంటనేది నాకు అర్థం కావట్లా.
హ్మ్. హ్మ్.
పోలీస్ కేసు పెడితే పోలీసులు అంతగా భార్యాభర్తల కేసులు మేము చేసేది ఏం లేదు, కోర్టు కేసు పడుతున్నారు.
ఎక్కడండి? ఏ స్టేషను?
మాది ముదినేపల్లి స్టేషన్ అండి.
హ్మ్.
వాళ్ళదేమో బంటిపల్లి అండి మా అత్తగారు.
మీరెక్కడి నుంచి?
నేనున్నది ముదినేపల్లి మండలం అండి.
ముదినేపల్లిలోనా?
అయితే నిన్నే ఇప్పుడు నేనేమంటున్నానంటే కొంచెం ప్రూఫ్ చేసి ఇస్తే నేను అక్కడ వాళ్ళు ఎక్కడున్నది ఎత్తుక్కుని తెచ్చుకుంటాను, ఎవరో ఒకరు తీసుకెళ్ళని అంటున్నాను.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మా అత్తగారికి తెలుసు, మా అత్తగారి తల్లి తెలుసు, మా బామ్మర్దికి అందరికీ తెలుసు అండి. కానీ వాళ్ళు చెప్పట్లా.
హ్మ్. ఎందుకని?
ఏమి లేదు, నేను అక్కడికి వెళ్ళి వాళ్ళ దగ్గరికి వెళ్ళి తీసుకొచ్చుకుంటున్నాను. ఇప్పుడు ఏంటంటే పెద్ద ఫ్యామిలీ కూడా లేదు, ఫోన్లో ఆన్లైన్ జాబ్ అని ఏదో చేస్తున్నారు.
హ్మ్.
చేస్తుంటే వాళ్ళు డబ్బులు తిరిగి కట్టమంటే ఏదో జరిగింది. నాకు హార్ట్ ఆపరేషన్ అయినాక.
హ్మ్.
అదేంటి మనం డబ్బులు తిరిగి కట్టడం ఏంటి, ఏంటి ఎంత కట్టాలి ఏంటి ఇది ఫోన్ మాట్లాడుతాను, నా ఫోన్ లాక్కొని ఇద్దరు ఆ పిల్లని తీసుకొని పారిపోయింది.
హ్మ్.
అసలు అది జాబో కాదో ఇంకోటో ఇంకోటో డబ్బులు మటుకు విపరీతంగా ఖర్చు పెడుతున్నారు లగ్జరీగా అని నాకు తెలిసింది.
హ్మ్.
అవి ఫోటోలు పెట్టారు ఆ మధ్య 2-3 నెలల క్రితం, 4 నెలల క్రితం.
హ్మ్.
సంవత్సరం నుంచి వీళ్ళు ప్రూఫ్ లేదు, వీళ్ళని పట్టుకోలేకపోతున్నారు. అసలు పిల్లని ఏం చేసిందని నా బాధ అసలు. ఇప్పుడు
హ్మ్.
నేను ఆ పిల్లని నమ్ముకునే బతుకుతున్నాను. ఇద్దరు ఆడపిల్లలు అయితే ఓ పాప బాంగర్ చనిపోయింది ఒక 6-7 ఏళ్ల వయసులో.
హ్మ్.
ఇప్పుడు ఆశలన్నీ ఏ పాప మీద పెట్టుకుని నేను ఇంటర్మీడియట్ ఫస్ట్ సంవత్సరం వరకు చదివించానండి నేను.
హ్మ్.
అక్కడి నుంచి ఆ పిల్లని తీసుకొని వెళ్ళిపోయింది. పిల్లకి వెళ్ళిన తర్వాత పూర్తి అనారోగ్యం వచ్చిందని తెలిసింది నాకు.
హ్మ్.
అప్పుడు మా అత్తగారు ఇంటికాడ ఉన్నారు. అనారోగ్యం వస్తే ఏంటి ఎట్టా వచ్చింది, మన ఇంటికి మనం వెళ్ళిపోతాం పండే అని ఇది చేశా. కానీ రాలేదు, అక్కడ కూడా లేరు ఇప్పుడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు బాగా తెలియదు బాగా తెలియదు బాగా తెలియదు అంటున్నారు.
హ్మ్.
నేనేమో ఎక్కడ పడితే అక్కడికి వెళ్తాకి ఈ టైంలో ఇది ఒకటి వేశారు కదా మనకి, ఏదో పెద్ద సమస్య, మందులు వాడుకుంటున్నాను నేను.
హ్మ్. హ్మ్.
నాకు అసలు నేనున్న కొద్ది గొప్ప భూమి కూడా ఆడవాళ్ళే పోయింది నాకు, అమ్ముకున్నాను. అసలు నాకు వెనక ముందు ఏమి లేదు, నానా బాధలతో ఉన్నా నేను.
సరే అండి. మీకు నేను ఒక నెంబర్ పెడతాను. ఆ నెంబర్‌కి చేయండి.
సరే.